నమస్కారం అండి జానకిదేవి గారు.
నమస్తే అండి. నమస్తే అండి.
చాలా సంతోషం అండి. నేను గత 6 మాసాలుగా అమెరికాలో ఉండిపోయాను. మా పెద్దమ్మాయి దగ్గరికి వెళ్ళటం జరిగింది. నాకు అక్కడ అమెరికా ఉండగా మీకు ఈ పదవి వచ్చినట్లుగా నేను తెలుసుకున్నాను. మీకు ఫోన్ చేద్దామంటే మీ ఫోన్ నెంబర్ నా దగ్గర లేదు. వేరే వాళ్ళని ఒకళ్ళిద్దరు కాంటాక్ట్ చేస్తే కానీ వాళ్ళు కూడా లేదని చెప్పేటప్పటికి సరే ఎడిదిరిగి ఒక వారం 15 రోజులు బయలుదేరి వచ్చేస్తాను. స్వయంగా వెళ్ళినప్పుడు స్వయంగా కలిసి చెప్దామని ఆగాను అనమాట.
మనం ఎప్పుడు కలుసుకోవడమే కానండి, మన ఫోన్ నంబర్లు తీసుకోలేదు. ఇంటికి చాలా సార్లు వచ్చాను నేను కూడా మీకు.
అవునండి, అవును. వచ్చారు కదా, 2-3 సార్లు వచ్చారు.
మీరు అప్పుడు ఎవరో తీసుకొచ్చినా కూడా అప్పుడు సజెషన్ చెప్పారు, అమ్మాయిని ఇబ్బంది పెట్టద్దు అని చెప్పి నాకు ఎప్పుడే గుర్తుంది.
<laughs> అదే అదే
మీ గైడెన్స్ బాగా బాగా నచ్చింది.
అదే అదే.
చెప్పాను హరికృష్ణ గారికి కూడా, వాళ్ళకి ఎవరికో తీసుకెళ్ళి ఇలా చేస్తా ఉంటే అమ్మాయిని ఇప్పుడు దాకా ఇబ్బంది పడింది, ఇంక ఈసారి ఇబ్బంది పెట్టద్దు మీరు, అమ్మాయికి మంచి అవకాశం ఉంటది అని చెప్పి మీరు అన్నారు. అది నాకు గుర్తుందండి.
అవునండి, అవును అన్నాను. జగన్ మీరు వచ్చారు, కొల్లి జగన్ మీరు వచ్చారు.
జగన్ గారు. అవును.
అవును, కరెక్ట్. అంటే ఒకటండి, మీ మామయ్య గారి దగ్గర నుంచి మాకు కుటుంబంతో పరిచయాలు ఉన్నాయి. ఎక్కడ కూడా బ్యాలెన్స్ తప్పలా రామకృష్ణ గారు. మా నాన్నగారి పేరు కూడా రామకృష్ణ గారే. బాగా మా నాన్నగారితో దోస్తీ ఉంది తమ్మిశెట్టి రామకృష్ణ గారికి. కారణం ఏంటంటే మా నాన్నగారు టొబాకో బిజినెస్ చేసేవాడు, హోల్సేల్ అనమాట. ఇది ఈ చేసిన దాంట్లో కొంచెం తీసేసిన వేస్ట్ అలాంటివి చూసారా, అవన్నీ కూడా మన తెలుగు ఈయన కొనేవాళ్ళు.
సోర్ అని చెప్పి సోర్ చేసేవాళ్ళు.
సో కొని బాంబే ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళు. చాలా ఆ రోజుల్లో బాంబే ఎక్స్పోర్ట్ చేయటం అంటే not a joke.
అవును
చాలా సబ్జెక్ట్ ఉండాలి, తెలిసి ఉండాలి. బాంబే వాళ్ళతో వ్యాపారం అంటే సామాన్యమైన వ్యాపారం కాదు.
అవును
అట్లాగే నేను అనుకోకుండా ఒకసారి సూరత్ వెళ్ళామండి. సూరత్లో అప్పుడు జరీ బాగా టైట్ వస్తే మా చీరలకు కావాల్సిన జరీ వెళ్ళటం జరిగింది. అప్పుడు బాంబేలో ఒకటి చూసొద్దాం అక్కడ దాకా వెళ్ళాం, కానీ బాంబే దిగాం మేము. దిగి ఒక రోడ్డు మీద మామూలుగా నేను విజయమోహన్ రావు మాస్టర్ ఆయన కూడా వచ్చారు నాతో పాటు, ఇద్దరం కలిసి వెళ్ళాం.
అవును,
ఫస్ట్ అంటే నాకు ఎదురుపడ్డారు అక్కడ. ఏంటండి ఇట్లా వచ్చారు విజయమోహన్ గారు మణి గారు అంటే, సంగతి అని చూద్దాం, బాంబే ఎలా ఉంటుందో ఏంటో అని స్థితిగతులు చూద్దామని వచ్చామంటే ఇక్కడ ఆగామండి అన్న. మరి ఎక్కడ దిగారు అన్నారు. అప్పుడు దిగల, సూట్ కేసు తీసుకుని అప్పుడే బస్సు దిగాం అనమాట. ఇంకా చూస్తున్నామండి హోటల్ అయ్యి అంటే, ఏం వద్దు రండి, నేను పర్మనెంట్గా దిగే హోటల్ ఒకటి ఉంది, అది తీసుకెళ్ళారు. అసలు ఎంత మర్యాద అంటే అక్కడ రామకృష్ణ గారికి ఆశ్చర్యపోయాం. అంటే పర్మనెంట్గా అక్కడే స్టే అవ్వటం, మరి చాలా కాలం ఉంటారంట.
అక్కడే ఉంటుంటారు.
ఎందుకంటే ఇవ్వటం, ఈ ఇచ్చిన డబ్బు వసూలు చేసుకోవటం ఇవన్నీ చూపించారు. చాలా ఆయనకి హోటల్లో కానివ్వండి, పక్క పక్కన వచ్చి వ్యాపారస్తులు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా రామకృష్ణ గారికి ఎంతో విలువ.
అవునవును.
మేము చాలా సంతోషపడ్డాం. పోనీలేండి, ఇంత దూరం వచ్చి మంగళగిరి పేరు ప్రఖ్యాతులు నిలబెట్టారు మీరు.
మన వాళ్ళకి బాంబేలో అంత రెస్పెక్ట్ ఇవ్వడం అంటే గ్రేట్ కదా.
గ్రేట్ అండి. అందుట్లో అదేంటంటే హౌస్ లాగా ఉందండి, జస్ట్ పార్టీషన్ చేసేసి ఒకళ్ళకి ఒక బెడ్ లాగా ఇచ్చారు. అంతా కూడా బిజినెస్ పీపులే, చాలా నీట్గా బ్రహ్మాండంగా ఉంది. మనకు అలాంటి హోటలే కానీ బయట కావాలంటే ఆ రోజుల్లోనే 1000 రూపాయలు ఏందే ఉండేది కాదు.
అవును.
ఆయన 2 రోజులు ఉంటే 2 రోజులు అక్కడే ఉండొచ్చారు, ఎక్కడ బొమ్మలు వెళ్ళనివ్వలే. అట్లాగే మా నాన్నగారితో కూడా బాగా సన్నిహితంగా ఉంటారు. వచ్చి తీసుకొని వెళ్ళటం, నేను అమ్మి అన్ని వస్తే డబ్బులు ఇస్తాను రాకృష్ణ లాగా ఇవ్వను అనేవాడు. తీసుకెళ్ళి పక్కన పెట్టుకోవటమే కదా, మాకు అది వేస్ట్, ఎవరు తీసుకెళ్తారని చూస్తాం, మీకు వచ్చినప్పుడు ఎంత వస్తే అంత ఇవ్వంటే అట్లాగే ఇచ్చేవాడు. అలా పరిచయం అండి ఆ కుటుంబంతో మాకు. ఆ తర్వాత మీ గురించి నేను వినటం జరిగింది. 2-3 సార్లు మీరు శాసనసభకి పోటీ చేయటం, మరి గెలుపోవటం అంటే తీసేయండి, కానీ మీరే దాంట్లో లాభం ఆశించాలి. అప్పుడు ఆ రోజుల్లో ఓడిపోయినా కూడా మీరు ఏమాత్రం కూడా ఆందోళన కానీ, అరే అరే మనం ఇట్లా అయిపోయింది, మనం ఈ రాజకీయం నుంచి తప్పుకుందామనే ఉద్దేశం లేకుండా పోరాడారు. అదే మీకు ఇప్పుడు ఉపయోగపడింది అమ్మ. ఇన్నాళ్ళు మీరు మీ కుటుంబం అంతా కూడా ఏదో మీకు సాధ్యమైనంత సేవ చేశారు. ఆ భగవంతుడు కూడా కరుణించాడు. మీకు తగిన మరి సహాయ సహకారాలు, ఆయన ఆశీర్వచనాలు కూడా మీకు దొరికినాయి అని నేను అనుకుంటున్నా.
అది వాస్తవేనండి. లేకుంటే ఇంతమంది ఇంత ఇప్పుడున్న కాంపిటీషన్ లో మనకి ఇవ్వడం అంటే మామూలు విషయం ఏం కాదు.
అవును.
అది లోకేష్ గారు మనకు చెప్పారు, మన పద్మశాలీలు మంచిది, ఉచిత చక్కగా మంచి స్థానం కల్పిస్తానమ్మా అని చెప్పి చెప్పారు. అది మాత్రం నెరవేర్చారు.
ఇప్పుడు
ఇప్పుడు పద్మశాలీలందరికీ గర్వకారణంగా ఉంది.
అదే ఆ లోకేష్ గారి మనసులోకి ఆ దేవుడు మీ పేరు రానియటం మీరు <laughs> అది నేను చెబుతున్నా కదా.
అవును, అది అది వాస్తవం. అంతమంది ఉన్నా అలా నెట్టేసి రావడం అంటే ఆ దైవ అనుగ్రహం కూడా ఉన్నట్టే కదా.
అది ఇప్పుడు ఇక్కడ చాలా మంది మరి ఉన్నారు, అందరూ ఆశిస్తున్నారు కాబట్టి ఇదే కదా.
అవును అవునవును,
ఆయనకి మీ పేరు ఆయన మనసులో రావటం, ఆయన ఒకసారి ఆయన మనసులో వస్తే ఇక తిరిగి ఉండదు కదా.
వాస్తవమే. తిరిగి ఉండరు.
అది మీ అదృష్టం, అది భగవంతుడు కలిగించినట్టేనండి. మీరు ఈ పదవిలో ఉన్నన్నాళ్ళు మంచి పేరు ప్రఖ్యాత సంపాదించండి.
సంతోషంగా అండి
నేను ఏంటంటే మంగళగిరిలో ఆ దేవుడి దగ్గర పనిచేసే మీకు అవకాశం భగవంతుడు కల్పించారు.
అవకాశం.
మీరు ఇక్కడ మన ప్రజలకి ఆ అవకాశానికి మీ సహాయ సహకారాలు అందించండి. మీకు మంచి పేరు వస్తుంది. భవిష్యత్తులో మీరు ఇంతకన్నా మంచి పదవులు అలంకరిస్తారని నాకైతే ఉంది మనసులో. అది ఎందుకంటే మీ మనస్తత్వం, మీ వేష భాష, మీరు మర్యాదగా మీరు అందరినీ డీల్ చేసే విషయంలో నేను చాలా చాలా మంది చెప్పుకుంటాను.
సంతోషం అండి. మీరు ఎప్పుడు చూసినా కూడా నన్ను అదే చెప్పేవాళ్ళు మీరు మాత్రం.
అది
నాకు అది ఎప్పుడు గుర్తుండిపోతుంది. అమ్మాయిని ఇబ్బంది పెట్టద్దయ్యా అని చెప్పారు.
అవునవును
అది చాలా నాకు చాలా హ్యాపీ అన్నమాట.
అవునవును.
ఏదోలేండి, హరికృష్ణ గారు కూడా మీకు తోడుగా ఉంటున్నారు.
హరికృష్ణ గారు హెల్ప్ లేదు నేనేం చేయలేను.
చేయలేరు. అది ఎగ్జాక్ట్.
నన్ను ఎక్కడ తీసుకెళ్లాలన్నా ఆయనే.
అవునవును, వాస్తవంగా చెప్పారు.
నాకన్నా ముందు ఆయన రెడీ అయిపోయి నాకు అన్ని సపోర్ట్ చేసి తీసుకెళ్తారనమాట.
సరే సరే.
ఎలక్షన్ ఉన్నారు కదా హరికృష్ణ గారు, ప్రతి ఇంటికి క్యాంపెయిన్కి వచ్చారు లోకేష్ గారు అమ్మటే, అనురాధ గారు.
మీకు మా
ఎప్పుడైనా ఇంకంతే, ఆయన నా పక్కన ఉంటారు. ఒక రోజు లేదనుకోండి నాకు చేతులు ఆడవు అనమాట.
అవునండి, అవును, అవునండి, అవునండి, అవును.
తీసుకెళ్లే వాళ్ళ పిల్లలు కొంచెం లేట్గా రెడీ అవుతారు అదనమాట.
మీరు ఆర్థికంగా బాగా బలపడిపోయినా ఏంటి, దైవికంగా మా పద్మశాలిలో మీకు మంచి పేరు ప్రఖ్యాతులు మీద ఉన్నాయి. అవి హరికృష్ణ గారు మీరు స్వయంగా సంపాదించుకున్నాయి, వేరే వచ్చినాయి కాదు. మీ స్వయం కృషితో మీరు సంపాదించుకుని నిలబెట్టుకోవాలని నేను కోరుకుంటున్నాను.
నేను నాన్నగారిని బట్టి కూడా వచ్చింది, నేను మాకు కూడా నాన్నగారిని బట్టే వచ్చింది మాకు.
అవునవును, వచ్చింది. మీరు నలుగురితో ఎక్కడ కూడా మీరు ఏ విషయంలో కూడా మీరు విభేదించడం కానీ అందరితో కలిసిమెలిసి ఉన్నారు. మీకు అది వాళ్ళు ఉపయోగపడింది.
అందరినీ కోఆర్డినేట్ చేసుకోవడం కొంచెం అది కూడా అందరికీ అవ్వదు.
మీకు మన దగ్గర ఎంత ఆర్థికమైన వనరులు ఉన్నా నలుగురితో కోఆర్డినేట్గా ఉండటం అనేది లేకపోతే రాజకీయంగా ముందుకు మనం వెళ్ళలేమమ్మా.
కాకపోతే అది అవును అవును, అది వాస్తవంగానే.
దాంట్లో మనకి నేను అంటే నా యొక్క అనుభవం చెప్తున్నాను.
లేదండి, ఆ ఓర్పు
చల్లైపోతుంది.
కూడా దేవుడిచ్చాడు అనుకుంటాను నేను.
అవునవును.
ఎవరేదన్నా కూడా ఆ కొంచెం సేపు ఏదైనా మనసు నొచ్చుకున్నా తర్వాత వెంటనే ఇంక దానికి అదే తొలగిపోతుంది.
అవును, అట్లా ఉన్నారు కాబట్టి మీకు ఈరోజు నీ పదవి దక్కింది.
అవును.
Thank you అయ్యా.
నేతరా చేనేతరా చేతి వృత్తిలో మేటిరా, మానం అభిమానము కాపాడిన ఘనతరా, నీ ఒంట్లో నరాలు దారాలు గజేస్తివా, నీ రక్తము రంగుగా అద్దకమే అద్దితివా.